హాయ్ అండి, నమస్తే. Welcome back to Krishna's kitchen. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో ఎంతో రుచిగా ఉండే BLACK BEANS FRY ఎలా చేయాలో తెలుసుకోబోతున్నాము. చాలా టేస్టీగా, చాలా అద్భుతంగా ఉంటుందండి. చిన్నపిల్లలు బాగా ఇష్టపడతారు తినడానికి వీటిని. మనము ఇది తరచుగా తీసుకోవడం వల్ల చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ముందుగా ఈ వీడియోలో చూపించిన విధముగా మనము బ్లాక్ బీన్స్ని ఉడికించుకోవాలి. నేను పావు కిలో బీన్స్ని తీసుకున్నానండి. పావు కిలో బీన్స్ తీసుకొని ఈ విధముగా ఉడికించాను. కుక్కర్లో పెట్టి రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఈ విధముగా వీడియోలో చూపించినట్టుగా ఉడికించుకోవాలి. తరువాత అవి పక్కకు సైడుకు పెట్టేసి ఆనియన్స్, పచ్చిమిర్చి ఈ విధముగా కట్ చేసుకోవాలి. వీటిలో చాలా ఉపయోగాలు ఉంటాయండి. వీటిలో చాలా శాతం వరకు ప్రోటీను, ఐరన్ కంటెంట్ చాలా శాతం ఎక్కువ ఎక్కువగా ఉంటుంది. చిన్న పిల్లల్లో ఐరన్ శాతం చాలా తక్కువగా ఉన్నప్పుడు మనం ఇవి తినడం అలవాటు చేయడం వలన వాళ్ళకి రక్తస్రావం పెంచుటకు ఉపయోగపడుతుంది. చిన్నపిల్లల్లో, ఏజ్ అయిన వాళ్ళలో, ముసలి వాళ్ళలో రోగ నిరోధక శక్తిని కూడా ఇది పెంచుతుంది. ఎక్కువగా ఇందులో ప్రోటీన్ ఉండడం వలన ముసలి వాళ్ళలో కండకీలరాలలో కండకీలరాల నొప్పులు కూడా తగ్గిపోతాయి. కొందరికి డైజెషన్ ప్రాబ్లం కూడా ఉంటుంది. ఆ విధంగా ఉన్నప్పుడు వాళ్ళు చాలా మెడిసిన్స్ ఉపయోగిస్తారు. అలా కాకుండా మనము మన మన రోజు తినే తినే పద్ధతిలో ఇది కూడా మనము యాడ్ చేసుకుంటే మనకి సమస్యలు ఏవైనా డైజెషన్ ప్రాబ్లం ఏదైనా ఉన్నా కూడా తగ్గిపోతుంది. డైజెషన్ ఈజీగా అవ్వడానికి కూడా ఇది సహాయపడుతుంది. చాలామంది వెయిట్ లాస్ వెయిట్ లాస్ కానీ బరువు తగ్గించడానికి కానీ చాలా ప్రయత్నిస్తారు. ఈ విధంగా మనం ఇవి ఇవి తీసుకోవడం వలన మనము వెయిట్ లాస్ అదే బరువు తగ్గించడానికి కూడా సహాయపడుతుంది. మరియు ఆడవాళ్ళకి కూడా నెలసరి నెలసరి సమస్యలు కూడా చాలా తగ్గుతాయి. క్యాన్సరు అటువంటివి చాలా పెద్ద పెద్ద సమస్యలు కూడా ఇవి రాకుండా చేస్తాయి. ఇవి వీటిలో ప్రోటీను, ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉండడం వలన పిల్లలు పిల్లలలో రోగ నిరోధక శక్తిని కూడా బాగా పెంచుతుంది. ముసలి వాళ్ళలో కూడా ఇవి రోగం రోగ నిరోధక శక్తిని కూడా చాలా పెంచుతుంది. ఈ విధముగా మనము ఆనియన్స్ని, పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసేసుకొని మనము పక్కన ఉంచుకోవాలండి. ఇది చేసుకోవడం వల్ల చాలా చాలా టేస్ట్ టేస్టీగా ఉంటుంది. ఇంకా బెనిఫిట్స్ కూడా, హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు మనము ప్యాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్ ఆయిల్ వేసుకొని, నేను ఇక్కడ పావు కిలో తీసుకు పావు కిలో బ్లాక్ బీన్స్ తీసుకున్నాను కాబట్టి ఇందులోకి మనము రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తరువాత మనము నూనె కొంచెం సేపు వరకు ఇలా కాగనివ్వాలి. ఇలా కాగిన తర్వాత ఇందులోకి మనము కొన్ని జీలకర్ర, కొన్ని ఆవాలు, కొన్ని శనగపప్పు, కొన్ని మినపప్పులు వేయడం వలన చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన తినడానికి చాలా ఇష్టపడతారు. ఇందులోకి మనము కట్ చేసుకున్న ఆనియన్స్ను, పచ్చిమిర్చి కూడా వేసి ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనము ఇవి వేసాక సమానంగా కలుపుకోవాలి. ఇందులో మనము కరివేపాకు కూడా ఉపయోగిస్తామండి. ఈ కరివేపాకు తినడం వలన మనకి హెయిర్ లాస్ ఏవి జర ఏవి రాకుండా చేస్తుంది. కరివేపాకు కూడా మనము ప్రతి కూరలో ఉపయోగించడం వల్ల చాలా చాలా ఫ్లేవర్ వస్తుంది ఇది కరివేపాకు వాడడం వలన. నేనైతే అన్ని కూరలలో నేను ఖచ్చితంగా కరివేపాకు వాడుతానండి. ఇవి కొంచెం డ్రైగా అయ్యాక ఇందులోకి మనము పసుపు, ఉప్పు కూడా వే ఉప్పు కూడా వేయాలి. వేసి బాగా సమానంగా కలపాలి. చూసారు కదండి, ఇందులో నేను ఎక్కువగా ఆయిల్ ఏమీ ఉపయోగించలేదు. కేవలం రెండు స్పూన్ల ఆయిల్ మాత్రమే ఉపయోగించాను. ఈ విధంగా సమానం కలుపుకోవాలి. ఆనియన్స్ బాగా వేగనివ్వాలి. ఇప్పుడు ఈ విధంగా మనము వేగనిద్దాము ఆనియన్స్ని.
ఇప్పుడు మనం ఇందులోకి సాల్ట్ యాడ్ చేసుకుందామండి. సాల్ట్ యాడ్ చేసుకొని మళ్ళీ ఈ విధంగా మనం కలుపుకోవాలి. ఈ విధంగా వచ్చింది చూసారా మీరు? ఈ విధంగా ఇలా వచ్చ వచ్చినప్పుడు మనము ఇప్పుడు బ్లాక్ బీన్స్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇవి చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు కూడా. ఇవి చేయడం వలన చాలా మనకి హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు మనం ఇవి యాడ్ చేసేసుకుందాం. ఇవి యాడ్ చేసుకున్న తర్వాత సమానంగా కలుపుకుందాం. ఈ విధంగా సమానంగా కలుపుకున్న తర్వాత మనం ఒక టూ మినిట్స్ లేదా త్రీ మినిట్స్ వరకు ఇలా వే వేగించుకుందాము. అలా వేగడం వలన గ్రేవీ ఇది దగ్గరికి పడుతుంది, ఫ్రై అనేది దగ్గరికి పడుతుంది. అంతే అండి, ఎంతో రుచికరమైన బీన్స్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. మీకు ఈ ఛానల్ ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అండి. మరి మరిన్ని వీడియోస్ కోసము ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.